అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి 2 ఇండివిజువల్ హౌసెస్ అయితే సేల్కున్నాయండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాము. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొత్తం ఒక్కొక్క హౌస్ వచ్చి 117 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫేసింగ్ అయితే కనుక ఈస్ట్ ఫేసింగ్ అండి. ఎంట్రన్స్ కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ మెయిన్ డోర్ అయితే ఉంది. టేక్వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఈ ఇండివిజువల్ హౌసెస్ వచ్చి తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగులు అయితే ఉంది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే మీరు చూస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఉన్నాయి రూమ్స్ అయితే. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ వస్తుంది. అలాగే డైనింగ్కి కబోర్డు కూడా వస్తుంది. మొత్తం సన్గ్లాసు ప్లైవుడ్ యూజ్ చేసి ఈ ఇండివిజువల్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాస్ట్ అయితే కనుక 72 lakhs అయితే చెప్తున్నారండి. 72 లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ మేము ఇప్పిస్తాం దగ్గరుండి. ఇదంతా కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్ అండి. ఇక్కడ కూడా మోడర్న్ కిచెన్ అయితే వస్తుంది. మొత్తం 117 గజాలు, వెడల్పు వచ్చి 21.5 ఉంటుంది. లోతు 52 ఉంటుంది, 52 ఉంటుంది. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కింద ఫ్లోరింగ్ అయితే టైల్స్ అయితే యూజ్ చేశారు. పైన సీలింగ్ వచ్చి జిప్సమ్ సీలింగ్ ఉంది. పెయింటింగ్ వర్క్స్ కూడా ఒక కోటింగ్ అయితే వేశారండి. మొత్తం కంప్లీట్ చేసిస్తారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. రెండు బెడ్రూమ్లో రెండు బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఈ ఇండివిజువల్ హౌసెస్ లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇక్కడ సందు అయితే ఇచ్చారు. ఈ హౌస్ కాస్ట్ వచ్చి 72 lakhs అండి. రేట్ మాట్లాడుకోవచ్చు. 117 గజాల్లో తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి చూడండి. Thank you.